అగాధాల్లోకి పడినా సరే ప్రయత్నించడం ఆపవద్దు. ఒక చిన్న కథ చెబుతాను. ఒక కప్ప గెంతుతూ గెంతుతూ అమాంతం ఒక మజ్జిగ కుండలో పడిపోయింది. అది ఒక లోతైన కుండ. కప్ప బయటకు రావాలని ఎంతగానో ప్రయత్నిస్తోంది. అది ఈదగలుగుతోంది కానీ బయటకు మాత్రం రాలేకపోతుంది. మజ్జిగ చిక్కగా ఉండటం వల్ల తనకు బయట వెలుతురు కూడా కనబడడం లేదు. కళ్ళల్లోకి మజ్జిగ వెళ్ళి కప్పను బాధ పెట్టసాగింది. కప్ప మజ్జిగ కుండ అడుగు వెళ్ళి బలంగా కాళ్ళతో తంతు పైకి రావాలని చూస్తుంది. లోతైన కుండ కావడం వల్ల, మజ్జిగ చిక్కగా ఉండటం వల్ల అది పైకి రాలేకపోతుంది. ఇంకోసారి బలం మొత్తం కూడదీసుకొని కుండ అడుగు భాగాన్ని బలంగా తన్నింది. అది సగం దూరం కూడా రాలేకపోయింది. అయ్యో, ఈసారి రెండు కాళ్ళతో తన్నలేదు కదా అనుకుంటూ ఒకేసారి రెండు వెనుక కాళ్ళతో కుండ అడుగున తన్నింది. అయినా ఫలితం లేకపోయింది. ఎన్నోసార్లు అలా ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ అది కుండ పైభాగం వరకు గెంతలేకపోతుంది. బలంగా తన్ని తన్ని తన శక్తిని సగం కోల్పోయింది కప్ప. నీరసంగా అనిపించింది. ఇక నా జీవితం అంతం కాబోతుంది అని తనకు తెలుస్తుంది. కళ్ళు కూడా సహకరించడం లేదు. అయినా సరే ఎటూ చావవలసిందే కదా, ఓపిక ఉన్నంత వరకు నాకు తెలిసిన మార్గంలో బయటపడేందుకు ప్రయత్నిస్తూనే ఉంటాను అని నిశ్చయించుకుంది కప్ప. శక్తి లేదు, చూపు లేదు. అయినా ఈదుకుంటూ అడుగున వెళ్ళి రెండు కాళ్లతో బలంగా మజ్జిగ కుండను తంతూనే ఉంది. తన కాళ్ళ చలనం వల్ల మజ్జిగ చిలకబడింది. ఈదుతున్న కప్పకి పైన ఏదో ఘనపదార్థం లాంటిది తగిలింది. ఆ ఘనపదార్థాన్ని అంతటినీ ఒక చోటుకు చేర్చింది. దానినే మనం వెన్న అంటాం కదా. ఆ ఘనపదార్థం మీదకు ఎక్కి ఒక్క ఉదుటున బయటకు దూకింది. ఇది ప్రయత్నం చేయడం వల్ల ఫలితం. కష్టాలు అందరికీ వస్తాయి. అందరూ అందుకు సహజంగా కృంగిపోతారు. కానీ విజేతలు మాత్రం తమ కష్టాల నుండి బయటపడడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అలా ప్రయత్నం చేయడం వల్లనే ఫలితం దక్కుతుంది.